ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నామంటే రాత్రికి రాత్రే కనుమరుగైపోయిన ఒక మహా సామ్రాజ్యం గురించి. ఇది భారతదేశ చరిత్రలోంచి మాయమైపోయిన ఒక పెద్ద కథ.
అసలు ఒక సామ్రాజ్యం మొత్తం చరిత్రలోంచి మాయమైపోవడం ఎలా సాధ్యం? ఇది ఏదో సినిమాలో జరిగే సీన్ కాదు, మన చరిత్రలో జరిగిన ఒక నిజమైన అంతుచిక్కని రహస్యం.
మనమందరం అనుకుంటాం చరిత్ర అంటే రాళ్లమీద చెక్కిన శాసనం లాంటిదని, దాన్ని ఎవరూ మార్చలేరని. కాని ఒకవేళ అది నిజం కాకపోతే, ఒకవేళ చరిత్రలోని ఒక పెద్ద భాగాన్ని ఎవరైనా కావాలని చెరిపేశారంటే?
సరే, ఇక మన పరిశోధన మొదలుపెడదాం. ముందుగా అదృశ్యమైన ఆ సామ్రాజ్యం గురించి తెలుసుకుందాం.
భారతదేశ చరిత్ర పుస్తకాల్లో ఒక దెయ్యముంది, అంటే ఒక నీడలాంటిది. ఒకప్పుడు ఎంతో విశాలంగా, శక్తివంతంగా ఉన్న ఓ సామ్రాజ్యం ఉన్నట్టుండి అందరి జ్ఞాపకాల్లోంచి మాయమైపోయింది. వాళ్ళున్నారని ఆధారాలున్నాయి, కాని వాళ్ల కథ మాత్రం మర్చిపోబడింది.
అయితే ఇంతకీ మనం మాట్లాడుకుంటున్న ఈ బాధితులు ఎవరు? వాళ్లే శాతవాహనులు. భారతదేశం కోల్పోయిన ఒక స్వర్ణయుగం వాళ్లది.
ఒకసారి ఈ టైంలైన్ చూడండి. ఇదేదో పది ఇరవై ఏళ్ల కథ కాదు. క్రీస్తుపూర్వం మూడో శతాబ్దంలో మొదలై క్రీస్తుశకం నాలుగో శతాబ్దం వరకు, అంటే దాదాపు ఏడు వందల సంవత్సరాలు, ఏకంగా ఏడు శతాబ్దాల పాటు వాళ్ల సామ్రాజ్యం వెలిసిల్లింది.
వాళ్లను కేవలం ఒక సామ్రాజ్యం అంటే సరిపోదు, అదొక మహోన్నత నాగరికత. అప్పట్లోనే వాళ్ల నగరాల్లో అద్భుతమైన పారిశుద్ధ్య వ్యవస్థలుండేవి. గణితం, ఖగోళశాస్త్రాల్లో కొత్త పుంతలు తొక్కారు. వాళ్ల వ్యాపారం రోమ్ నుంచి చైనా వరకు విస్తరించింది. వాళ్ల కళలు, వాళ్ల చట్టాలు అన్నీ ఎంతో ఉన్నతమైనవి. ముప్పై లక్షలు. వాళ్ల వైభవం ఉచ్చస్థాయిలో ఉన్నప్పుడు వాళ్ల జనాభా దాదాపుగా ఇంత ఉండేదని ఒక అంచనా. ఒక్కసారి ఆలోచించండి, అంత పెద్ద సమాజం, వాళ్ల కథలు, వాళ్ల సంస్కృతి అన్నీ చరిత్రలోంచి ఎలా మాయమైపోయాయి?
మరి ఇంత గొప్ప సామ్రాజ్యం, అంత పెద్ద నాగరికత ఏమైపోయింది? ఎలా మాయమైపోయింది? ఇప్పుడు ఆ గొప్ప అదృశ్యం వెనుక ఉన్న రహస్యాన్ని ఛేదిద్దాం. శతాబ్దాలపాటు వాళ్ల కథ ప్రతిచోటా ఉంది. రాతి శాసనాల్లో, వాళ్ళు వాడిన నాణాల్లో, విదేశాలతో చేసుకున్న వ్యాపార ఒప్పందాల్లో అంతా స్పష్టంగా కనబడుతోంది. వాళ్ళు ఉన్నారనేది ఒక నిజం. ఆ తర్వాత ఒక్కసారిగా అంతా నిశ్శబ్దం. చరిత్రలో ఉన్నట్టుండి ఒక పెద్ద ఖాళీ ఏర్పడింది. వాళ్ల గురించి ఒక్క ప్రస్తావన కూడా లేదు, ఒక్క ఆధారం కూడా లేదు. ఏమైందో ఎవ్వరికీ తెలీదు.
ఒక్కసారి ఈ తేడా గమనించండి. ఒకవైపు క్రీస్తు శకం నాలుగు వందల ముందు చూస్తే కుప్పల తెప్పలుగా ఆధారాలు, వేల కొద్దీ నాణేలు, శాసనాలు అన్నీ ఉన్నాయి.
కాని ఆ తర్వాతేమైంది? శూన్యం. ఒక్కటంటే ఒక్క రికార్డు కూడా లేదు. అసలు వాళ్ళెప్పుడూ లేరేమో అన్నంతగా పరిస్థితి మారిపోయింది.
ఇది అనుకోకుండా జరిగిందా, లేక ఎవరైనా కావాలనే చేశారా? ఇప్పుడు మనం దర్యాప్తు చేయబోయేది ఇదే. ఉద్దేశపూర్వకంగా జరిగిన తొలగింపా?
అదే మన ముందున్న అతి పెద్ద ప్రశ్న. ఆ గొప్ప సామ్రాజ్యాన్ని కాలం మర్చిపోయేలా చేసిందా, లేక ఎవరైనా పక్కా ప్లాన్తో చరిత్రనుంచే చెరిపేశారా?
సరే, దీనిమీద పరిశోధకులు ప్రధానంగా మూడు థీరీల గురించి మాట్లాడుతున్నారు. మొదటిది, ఏదైనా పెను విపత్తు జరిగి ఉండొచ్చు. రెండోది, శత్రువులు దండెత్తి వాళ్లను ఓడించి ఉండొచ్చు. మూడోది, వినడానికి ఆశ్చర్యంగా ఉండేది, కావాలనే వాళ్ల చరిత్రను తుడిచేయడం.
సరే, ఒక్కో థీరీని చూద్దాం. మొదటిది ప్రకృతి వైపరీత్యం. ఏవైనా పెద్ద వరదలు, భూకంపాలు వచ్చుండొచ్చు. కాని అవి భవనాల్ని కూల్చగలవుగాని ఒక జాతి జ్ఞాపకశక్తిని మొత్తం ఎలా తుడిచేస్తాయి? అది జరగదు కదా. ఇక రెండోది దండయాత్ర. వాళ్ల పక్కనే ఉన్న వేరే రాజ్యం వాళ్లపై దాడి చేసుండొచ్చు. కాని అంత పెద్ద యుద్ధం జరిగితే దానికి సంబంధించిన ఆధారాలు ఉండాలి కదా. అవేవీ పెద్దగా కనిపించవు. ఇక మూడోది ఉద్దేశపూర్వకంగా చెరిపేయడం. పాత శాసనాల మీద కొత్తవి చెక్కినట్టు కొన్ని ఆధారాలున్నాయి. కాని డెబ్బై ఏళ్ల చరిత్ర ఉన్న ఒక మహాసామ్రాజ్యాన్ని పూర్తిగా చెరిపేయడం అసాధ్యం కదా. చూశారుగా, ఏ థీరీ కూడా ఈ మిస్టరీని పూర్తిగా వివరించలేకపోతుంది.
అందుకే చివరికి మనకి మిగిలింది ఏంటంటే ఒక వీడని మిస్టరీ. దొరికిన ఆధారాలేమో అరకొరగా ఉన్నాయి. ఈ కేసేమో ముందుకు సాగట్లేదు. మొత్తానికి మానవ చరిత్రలోంచి ఒక అద్భుతమైన అధ్యాయం మిస్ అయిపోయింది. ఒక మాటంటారు, చరిత్ర అంటే నిజంగా ఏం జరిగిందో చెప్పే కథ కాదు, ఏం రాసిపెట్టారో అదే కథ అని. ఇది ఈ శాతవాహనుల విషయంలో అక్షరాల నిజం. వాళ్ల కథ నమోదు కాలేదు, అందుకే అది మాయమైపోయింది.
ఇది మనల్ని ఆలోచింపజేసే విషయం. ఇంత పెద్ద శాతవాహన సామ్రాజ్యమే చరిత్రలో కలిసిపోతే మరి ఆ నిశ్శబ్దంలో ఇంకెన్ని కథలు, ఇంకెన్ని నిజాలు సమాధైపోయాయో కదా. ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.